అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన గ్రామ దేవత శీర్షికన ఒక గొప్ప విశిష్టమైన దేవాలయం గురించి తెలుసుకున్నాం. ఇది మన నెల్లూరు పరిసర ప్రాంతంలో ప్రకృతి ఒడిలో చల్లని వాతావరణం, పచ్చని పంట పొలాల మధ్య వేంచేసి ఉన్న ఒక గ్రామ దేవత. ఆమె పేరు మీ అందరికీ తెలిసే ఉంటుంది, లేబూరు గ్రామ దేవత శ్రీ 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 కుంకాళమ్మ తల్లి. ఈమె కోరికలు తీర్చే కల్పవల్లి, కరుణామూర్తి మన కుంకాళమ్మ. ఈమె ఎర్రని దారుమూర్తి, భక్తుల కాలి పాలిటి కల్పవల్లి, సంతాన సౌభాగ్యాలు తీర్చే చల్లని తల్లి. లేబూరు గ్రామం నెల్లూరు నుండి మైపాడు వెళ్ళే మార్గంలో జగదేవిపేట దాటగానే ఆదిమ సత్రం నుండి ఎడం వైపు వచ్చే మార్గంలో వెళ్ళాల్సి వస్తుంది. ఈ గ్రామం వెళ్ళే మార్గంలో పొలాలు, పచ్చని చెట్లు, పచ్చని అరటి చెట్లు మరియు టెంకాయ చెట్లతో ప్రకృతి ఆలవాలంగా గొప్పగా ఉంటుంది. ఆ మార్గం గుండా వెళ్తే శ్రీ కుంకాళమ్మ తల్లి దేవస్థానం వస్తుంది. పచ్చని పంట పొలాల మధ్య అందమైన దేవాలయంలో అమ్మ వేంచేసి ఉంటుంది. గుడి ఆది మంగళ శుక్రవారాల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. మిగతా అన్ని రోజులు తెరిచే ఉన్నా ఈ మూడు రోజులు అమ్మకి చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. ఆధ్యాత్మిక వివరాల కోసం మన కామేశ్వర కామేశ్వరి టీవీని, అదేనండి కేకేటీవీ టూని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కి మీ మిత్రులకు షేర్ చేస్తారు కదా. అందరికీ ధన్యవాదాలు. మరొక గొప్ప ఆలయం గురించి మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.